హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, పొద్దున్న నుంచి అయితే ఉపవాసం ఉన్నాను. ఇప్పుడే స్నానం చేసి వచ్చి డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అయితే చలివి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక ఫ్రూట్స్, చలివి, పాలు అయితే నేను యూజ్ చేస్తాను. ఆయిల్ ఫుడ్ ఏవి తిననండి. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 5 అయింది. ఇక్కడ నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అయితే మార్నింగే గుడికి వెళ్ళొచ్చేసాను. మీకు 365 ఒత్తి అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి 365 ఒత్తి తీసుకున్నాను. చిన్న సైజు, పెద్ద సైజు ఉంటాయి. ఇక్కడ ఆవు నెయ్యి అయితే కరగబెట్టేసి ఒత్తి అయితే వేసేసాను. మనకి వెలిగించడానికి ఆవు నెయ్యి ఒత్తి అయితే కావాలి కదా, సో ఇదైతే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మా అబ్బాయిని రెడీ చేసి నేను రెడీ అయిపోయాను. మార్నింగ్ వెలిగించలేదు, సరే ఇప్పుడైనా వెలిగించేద్దాం. ఇంటికాడ తులసి దగ్గర అయితే వెలిగించేస్తానండి. గుళ్ళో వెలిగిస్తే వంచరు కదా, వెంట వెంటనే తీసేస్తారు. అదే ఇంట్లో వెలిగించుకుంటే ఎక్కువసేపు వెలుగుద్ది. మీరైతే ఏమంటారు? కామెంట్ చేయండి. 365 ఒత్తు ఇంటి యజమాని వెలిగించాలండి. మాకు ఇంటి యజమాని ఎవరు లేరు, మా అబ్బాయి ఇంటి యజమాని. నేను మా అబ్బాయి కలిసి వెలిగిస్తాం. డ్రాగన్ ఫ్రూట్, చలేవి, వడపప్పు, సపోటా ఇవే నేను తీసుకున్నాను. తర్వాత గ్లాసు పాలు. అరటిపళ్ళు అయితే లేవండి, ఎక్కువ అరటిపళ్ళే తింటాను. ఈసారి అరటిపళ్ళు ఆపి ఇవైతే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను దీపం వెలిగించడానికి తులసమ్మ దగ్గరికి అయితే వచ్చాను. చిన్న, ఇలా రా, దీపం వెలిగించాలి. తులసమ్మ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఒక్క నిమిషం కన్నయ్య, దండం పెట్టుకోండి అందరూని. నేనైతే దీపం పెట్టేసి ఇక నైవేద్యం పెట్టేశానండి. మీరు కూడా ప్రసాదం తీసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసి ఇస్తరాకు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇస్తరాకులోనే మేము తినాలి ఇప్పుడు. ఇవన్నీ మేము తీసుకున్న పలహారం. చలివి, వడపప్పు, డ్రాగన్ ఫ్రూట్ అయితే మేము తీసుకున్నానండి. చూశారు కదా, ఈరోజు మా ఉపవాసం పూర్తయింది. ఇక నేనైతే ఆహారం సేకరిస్తున్నాను.
తిన్నా.
జరుగుతుంది. మా అబ్బాయి కదా, నేను ఏదైతే తింటున్నానో వాడు అయ్యే తింటున్నారు.